నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. జీఎస్టీ ఫలం 33 లక్షల మందికి వరం. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణ అమలు దేవీ నవరాత్రుల ఆరంభ వేళ సోమవారం నుంచి ప్రారంభం కానుంది. దీంతో విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలోని 33 లక్షల మందికి ఆ ఫలాలు అందనున్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి కార్ల వరకు సుమారు 375 రకాల వస్తువులు ధరలు తగ్గనున్నాయి. జిల్లాలో ఏటా ఏసీల వినియోగం పెరుగుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలో నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు 6-7 వేల ఏసీల విక్రయాలు ఏటా నమోదవుతూ ఉన్నాయి. జీఎస్టీ తగ్గింపుతో ఈ ఏడాది కొనుగోలు పెరిగే అవకాశం ఉందని సంబంధించిన వ్యాపారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే నూతనంగా ఇల్లు కొనుగోలు నిర్మాణదారులకు భారీ ప్రయోజనం కలగనుంది. సిమెంట్ ధరలపై జీఎస్టీ 28% నుంచి 18%కి తగ్గుతుంది. మిగిలిన సామగ్రితో కలిపి నిర్మాణ వ్యయం భారీగా తగ్గి ఊరట ఇస్తూ ఉంది. ప్రస్తుతం ఉభయ జిల్లాల్లో స్థిరాస్తి వ్యాపారులు నిర్మించిన బహుళ అంతస్తుల్లో 5-6 వేలకు పైగా ఇల్లు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వ పేదలకు మంజూరు చేసిన వాటిలో జిల్లాలో నిర్మాణంలో ఉన్న ఇల్లుకు 52,000 ఉన్నాయి. ప్రభుత్వ ఆర్థిక తోడ్పాటుతో పాటు సొంతంగా నిర్మించుకునే వారికి కూడా ఊరట కలగనుంది. ఉభయ జిల్లాలో రోజువారీ సుమారు 5 లక్షల కుటుంబాలకు ఉపయోగించే సబ్బులు, ఫేస్ పౌడర్లు, face cream, shave lotion, shaving cream, hair oil, shampoo, tooth బ్రష్లపై పన్ను తగ్గనుంది. ఒక్కో కుటుంబానికి తక్కువలో తక్కువ వీటికి 500-600 వరకు కూడా ఆదాయం కానుంది. చిన్న కార్లపై జీఎస్టీ 18%కి తగ్గించడంతో అమలుకు ముందే కొన్ని కంపెనీలు ధరల తగ్గింపు ప్రకటనలు చేశాయి. కేంద్ర ప్రకటన అనంతరం కార్ల ధరల వివరాలు జీఎస్టీ తగ్గింపు ప్రభావం వల్ల ఎంతో లాభపడతాయని సుమారు 2500 మంది వరకు ఆయా కంపెనీల నుంచి ఆరా తీశారు. వీరిలో ఐదో వంతు కారులు కొనుగోలు చేసే అవకాశం ఉందని ఒక కంపెనీ ప్రతినిధి అభిప్రాయపడ్డారు. దసరా నుంచే చిన్న కార్లు కొనుగోలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీఎస్టీ సంస్కరణలు అయితే అమలు కాను ఉన్నాయి. దీంతో దసరా నుండి అయితే మాత్రం ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం సంస్కరణలు. జీఎస్టీ తగ్గింపుతో చాలామంది ఏసీ, అలాగే మన నిత్యావసర వస్తువులు, అలాగే గృహ నిర్మాణ పనులు అవనియండి, సిమెంట్ అవనియండి, ఐరన్ అవనియండి, ఏదైనా సరే ఇది మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వం అయితే చాలా ఊరటనిచ్చింది. తెలుగు ప్రజలకైతే మాత్రం జీఎస్టీ ఒకేసారి తగ్గింపుతో అనేక మంది కొనుగోలుదారులు పెరుగుతారన్నట్టుగా అభిప్రాయపడుతూ ఉన్నారు వ్యాపారస్తులు కూడా. దీంతో జీఎస్టీ తగ్గడంతో చాలా వరకు నిత్యావసర వస్తువులకైతే మాత్రం చాలా వరకు వ్యాపారస్తుల అధిక ఆదాయం కూడా పెరుగుతుంది ఈ ఉమ్మడి విజయనగరం జిల్లాలో అన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. యూనిట్లు 66, నిధులు 3.23 కోట్లు, మహిళలకు ఉపాధి అవకాశాలు. పొదుపు సంఘాల సభ్యులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తూ జీవనోపాధుల ఏర్పాటుకు అవకాశం కల్పిస్తుంది. ఇప్పటికే స్త్రీనిధి, బ్యాంక్ లింకేజ్, పెట్టుబడి నిధి, PMEGP, PMSME, Mudra తదితర రకాల కింద రుణాలు ఇస్తుంది. త్వరలో 66 రకాల చిరు వ్యాపారులు ప్రారంభించిన కార్యాచరణ కూడా రూపొందిస్తూ ఉంది. అర్హులైన వారు computers, embroidery, tailoring, photo studios, ice cream, కాగిత ప్లేట్లు, పప్పు ప్రాసెసింగ్, గృహోపకరణాలు, వాహనాలు, డైరీ, కిరాణా, మొబైల్ పాయింట్స్, నూడిల్స్ తదితర 66 రకాల యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మేరకు జిల్లాలో 3.23 కోట్లు కేటాయించారు. ఇప్పటి వరకు 130 మంది ముందుకొచ్చారని డిఆర్డీఏ పీడీ కళ్యాణ చక్రవర్తి తెలిపారు. 40,000 నుంచి 10 లక్షల వరకు ఆర్థిక సాయం అందించిస్తున్నారు. లబ్ధిదారులు రూపాయి కట్టకుండానే యూనిట్ కేటాయిస్తామని చెప్తూ ఉన్నారు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో జిల్లాలో 600 పైగా యూనిట్లు నడుస్తూ ఉన్నాయి. ఆయా నిర్వహణకు అదనపు సహకారం అందించేందుకు రంగం సిద్ధమైంది. రుణాల మంజూరు, ముడి సరుకు కొనుగోలు, మార్కెటింగ్, వ్యాపార విస్తరణ తదితర అంశాల్లో సహాయ సహకారాలు అందించనున్నారు. ఇటీవల సర్వేలో జిల్లాలో 17,097 మంది మహిళా వ్యాపారాలు చేస్తున్నట్లు గుర్తించారు. వీరికి వివిధ పథకాల కింద 8.15 కోట్లు మంజూరు చేస్తున్నట్లుగా పీడీ వెల్లడించారు. లబ్ధిదారు వివరాలు ఫోటోలు, వీడియోలు రూపంలో అప్లోడ్ చేశామని, అవసరమైన వారును ముందుకొస్తే ఆర్థిక సహాయం అందిస్తామంటున్నారు. జీవనోపాధి యూనిట్తో లబ్ధిదారులు మన స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. పొదుపు సంఘాల నుంచి అయితే మాత్రము ఉపాధి అవకాశాలు అయితే మాత్రం చాలా వరకు మహిళలకు రూపొందిస్తున్నట్టుగా కూటమి ప్రభుత్వం తెలుపుతూనే ఉంది. ఇలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా ముందరకు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని అధికారులు చెప్తూ ఉన్నారు. మీకు కావలసిన పిండి వంటలు, మీకు కావలసిన వ్యాపారాలు, మీకు ఏ వృత్తిలో అయితే మాత్రము ఇష్టానుపూర్వకంగా ఎలాగైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఆర్థిక స్వావలంబన ఏ విధంగా మీరు ఉపయోగించుకోవాలనుకుంటున్నారో, ఆర్థికంగా మన దగ్గర డబ్బులు లేవు కదా, మనము దేనికి పనికిరాము కదా, మనం కూలిగానే ఉండాలా అని ఆలోచన అంతా కూడా విరమించాలని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా పొదుపు సంఘాల నుంచి అయితే మాత్రము 10 లక్షల వరకు కూడాను 10,000 నుండి 10 లక్షల వరకు ఇవ్వడానికి సిద్ధంగా బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ యూనిట్లు చెప్పండి, ఖచ్చితంగా మీకు మేము సహకరిస్తామని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన అంశం చూద్దాం. కొండలపై అనకొండలు. జిల్లాలో ప్రభుత్వం పేదల గృహ నిర్మాణానికి 600 లేఅవుట్లు, 640 లేఅవుట్లు వేసింది. పేదల కాలనీలో స్థలం సదునుకు పునాదుల్లో నింపేందుకు మట్టి అవసరం. 4 ఏళ్ల నుంచి ఈ ప్రక్రియ నడుస్తూ ఉంది. 5 ఏళ్ల నుంచి జాతీయ రహదారుల సహా అంతర్గత రహదారుల నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ పనులకు భారీగా మట్టి, కంకర అవసరమైంది. దీంతో అక్రమార్కులు పంట పండింది. గత హయాంలో అప్పటి కీలక ప్రజాప్రతినిధుల అండతో కొండలపై అనకొండల్లా ప్రత్యక్షమయ్యారు. ఎస్కోట నియోజకవర్గం వేపాడ, ఎస్కోట, జామి. గజపతి నగరం నియోజకవర్గంలో గంట్యాడ, గజపతి నగరం. విజయనగరం నియోజకవర్గంలో గ్రామీణ మండలం, నెల్లిమర్ల నియోజకవర్గంలో డెంకాడ, భోగాపురం, పూసపాటిరేగ మండలంలో కొండలను తినేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అక్రమాలకు ఎవరు చెక్ పెట్టలేకపోయారన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అక్రమార్కుల కన్నుపడి ప్రకృతి వనరులు నాశనమవుతూ ఉన్నాయి. పచ్చని కొండలు కనుమరుగు అవుతూ ఉన్నాయి. రాజకీయ అండదండలతో సహజ సంపదను దోచుకుంటున్నారు. ఇంత జరుగుతున్న సంబంధిత శాఖ అధికారులు తమకు పట్టనట్లుగానే మొద్దు నిద్ర చేస్తూ ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నారు. గరివిడి, చీపురుపల్లి మండలాల్లో తోటపల్లి కుడి కాలువ, గుర్ల మండలంలో తారకరామ కాలువ, గజపతినగరం మండలంలో తోటపల్లి ప్రాజెక్టు, గజపతినగరం బ్రాంచ్ కాలువ కట్టల నుంచి మట్టిని తరలిస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రానికి 6-7 కిలోమీటర్ దూరంలో కొండ కరకం కొండ చుట్టూ తవ్వేస్తూ ఉన్నారు. రాత్రి 12 నుంచి ఉదయం 6 గంటల వరకు యంత్రాలతో తవ్వి మట్టి తరలిస్తూ ఉన్నారు. ఒక్కో లారీకి 12,000, ట్రాక్టర్కి 800 వరకు ధర పలకడంతో తవ్విన కంకర మట్టిని సమీపంలోని ఉన్న భూముల్లో నిల్వ చేసి విక్రయిస్తూ ఉన్నారు. ఈ గ్రామ సర్వే నెంబర్లో 98లో కొండ బోడిగుండులా మారుతూ ఉంది. పలు చోట్ల రెవెన్యూ, విజిలెన్స్, గనుల శాఖ, పోలీసు శాఖ అధికారులు సమాచారం ఇస్తున్న స్పందించే వారే కరువయ్యారు. ఎస్కోట నియోజకవర్గం నుంచి విశాఖ నగరానికి గంట్యాడ, కొండకరకం కొండల నుంచి నగర పరిధిలోని కట్టడాలకు మట్టి తరలిస్తూ ఉన్నారు. రాత్రిపూట యంత్రాలతో తవ్వకాలు జరుగుతున్నట్టు చూస్తున్నాం. కంకర మట్టి అక్రమాలపై నిఘా వేసి అడ్డుకుంటాం. విజిలెన్స్ విభాగం అధికారులతో సమావేశమై దీనిపై చర్చిస్తాం. పోలీసు, రెవెన్యూ, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తామంటూ జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారి సూర్యచంద్రరావు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కరిగిపోతున్న కొండ కరకం గిరులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా అక్రమార్కులు కన్ను పడింది ప్రకృతి పైనే. నీరు, అలాగే ఏదైనా సరే ప్రకృతి యొక్క మన్ను, మట్టి ఏది ఉన్నా సరే తరలించకపోతూ ఉన్నారు. ప్రభుత్వానికి గండి కొడుతూ ఉన్నారు. ప్రభుత్వ భూములు అనగానే కనుసైగల్లోనే వాళ్ళ యొక్క కబంధ హస్తాలలో చిక్కుకుపోతూ ఉన్నాయి. అయినా సరే ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అధికారులు చూసి చూడనట్లుగా కునుకు నిద్ర వేస్తూ ఉన్నారు. తెలిసినప్పటికీ కూడా మనకెందుకులే అనుకుంటున్నారు. వాళ్ళ యొక్క అధికారికంగా ఉద్యోగం చేయాలంటే మాత్రము రాజకీయ నాయకుల అండలా, లేకపోతే భూ కబ్జాదారుల కబంధ హస్తాల్లో కాసుల పైసలా అన్నట్టుగా తెలుస్తూనే ఉన్నాయి. ఒక పక్క పూర్తిగా కొండలన్నీ కూడాను అనకొండలా మింగేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అధికారులు ఎందుకు అప్రమత్తం అవడం లేదని అనేక మార్లు ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు, పట్టణ ప్రాంతంలో ఉన్నవారు కూడాను అధికారులు చెబుతున్నప్పటికీ కూడాను మేము పర్యవేక్షణ చేస్తాం, ఖచ్చితంగా అందరు అధికారులతో సమన్వయం చేసుకొని వీటిని అడ్డుకట్ట వేస్తామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.